నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనం శ్రీపాద శ్రీవల్లభ దత్త పీఠంలో ఉన్నాము. లత గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, thank you so much మమ్మల్ని ఆహ్వానించినందుకు.
అయ్యో, ఆల్వేస్ welcome దత్తపీఠానికి.
సో ఈ రోజు గురువారము ఆ, అఖండ సప్తాహ ఆ, సామూహిక సప్తాహ పారాయణం జరగడం అనేది జరుగుతోంది మన పీఠంలో.
అవును, స్టార్ట్ అయింది.
సో స్టార్ట్ అయిందా?
పొద్దున్న నుంచి చాలా మంది, దాదాపు పదహారు మంది ఈరోజు పదహారు మంది చేశారు.
అబ్బా బాబా వచ్చి
ఇంకా సాయంత్రం కూడా కొంతమంది వస్తా అన్నారు. ఏమో స్వామి, నేను ఒక ఏడుగురు అని అనుకుంటే పదహారు మందిని స్వామి పంపించారు. ఇంకా సాయంత్రం వరకు ఇంకొక నలుగురు రావచ్చు, వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. స్వామి ఆ విధంగా అందరినీ తీసుకొచ్చి అందరూ కూడా వచ్చి ఎంతో తృప్తిగా చదువుకొని చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా స్వామి ముందుకు వస్తే ముందు ధైర్యం వస్తుంది పద్మిని.
అవునక్క అవునక్క, ఎంత ముగ్ధ మనోహరమైన స్వరూపంతో స్వామి ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. నిజంగా చాలా అద్భుతం.
చాలా
అసలు ఈ దత్త పారాయణం, దత్త చరిత్ర పారాయణం ఇట్లా సామూహికంగా చేయించడానికి గల కారణం ఏంటి? ఇలా మీరు చాలా పర్యాయాలు చేయించారు ఆల్రెడీ, ఇప్పుడు స్వయంగా మీ పీఠంలోనే మీ ఇంట్లోనే చేయిస్తున్నారు.
అవును.
ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి కారణం?
ఈ అఖండ సప్తాహము అంటే స్వామికి ఎంత ఇష్టం అంటే అక్కడే ఉంటారు ఆయన. ఇంకా ఈ ఏడు రోజులు కూడా భిక్ష స్వీకరించడానికి స్వామి వస్తారు, ఏదో ఒక రూపంలో వస్తారు. అందుకే ఈ ఏడు రోజులు కూడా ఎవ్వరు వచ్చినా కూడా భోజనాలు పెట్టే పంపించాలని నేను నిర్ణయించుకున్నాను. స్వామి ఏ రూపంలో వస్తారో తెలియదు.
తెలియదు.
ఇందా ఇందాక చిన్న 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 పిల్లలు కూడా వచ్చారు ఇద్దరు.
ఓ
ఏ రూపంలో వస్తారో కూడా తెలియదు అనమాట స్వామి. అందుకే గోవు రూపంలో, మనుష్య రూపంలో, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అలాగే భైరవుడి రూపంలో, కాకి రూపంలో కూడా రావచ్చు స్వామి. అందుకే ఈ ఏడు రోజులు ఏంటంటే స్వామి ఇక్కడ నివాసం ఉంటారు ఈ పీఠంలో. ఆల్రెడీ స్వామి ఉన్నారు, ఇంకా దివ్య తేజస్సుతో ఆయన అంటారు ప్రాణశక్తి ఇక్కడి నుంచే ఉద్భవిస్తుంది అంటారు.
ఉన్నారు.
అలాంటి ప్రాణశక్తి అనేది ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అలాంటి ప్రతిస్పందనలు అంటే ప్రతి ఒక్కరిలో కూడా మంచి భావాలని మార్చేసే విధంగా కూడా ఈ సప్తాహ పారాయణం చేస్తుంది. స్వామి వచ్చిన చోట ఏంటి, మెయిన్గా శాంతి, ప్రశాంతత ఉంటుంది, ఆనందం ఉంటుంది. అలాగే ఎవ్వరికి ఏ కష్టం ఉన్నా కూడా ఆ కష్టాన్ని తొలగిస్తారు స్వామి. ఈ పారాయణం అయిపోయే లోపలే చూడరా, ఒక్కొక్కరు మిరాకిల్ మనతో షేర్ చేసుకుంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అలాంటి అద్భుతమైన పారాయణమే ఇది. స్వామి యాభై ఒకటవ అధ్యాయంలో చెప్పారు, ఈ అఖండ సప్తాహ సామూహిక పారాయణం ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అక్కడ నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి, నేను చాలా ఆనందిస్తాను. ఆయన పదే పదే చెప్తుంటారు. ఆయనకు సంతోషం అన్నమాట ఎక్కువ. అంటే మనం ఒక్కరిమే చదివితే చాలా తక్కువ పవర్, ఇంతమంది కలిసి చదువుతుంటే ఆ ఎనర్జీ అనేది అత్యద్భుతంగా ఉంటుంది. ఆ ఓరా అనేది సైంటిఫిక్గా మనం తీసుకుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది
యా, ఎవరి పవర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా.
తెలియదు,
ఒకళ్ళ నుంచి ఒకరికి పాజిటివ్ ఎనర్జీ డెఫినెట్ గా ఆ, అది ఆకర్షింపబడుతుంది.
ఆకర్షింపబడుతుంది,
అలాగే స్వామి దగ్గరకు వస్తే నెగటివ్ అనేది పటాపంచలవుతుంది.
పటాపంచలు అయిపోతుంది. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత శక్తి లేని వాళ్ళకు కూడా శక్తి ఎలా వస్తుందో తెలియదు.
డెఫినెట్లీ.
అలాంటి శక్తి స్వామి కల్పిస్తారు. ఇక ఆయన రూపం చూస్తే చాలు పద్మిని, అసలు ఆయన రూపాన్ని గనక మనం అలా చూస్తూ ఐదు నిమిషాలు కూర్చున్నాం అనుకో, అసలు చాలా ప్రశాంతత వచ్చేస్తుంది. ఇంకెంతసేపు చూసినా కూడా సమయం తెలియదు అనమాట. పొద్దున్న వచ్చిన వాళ్ళు ఒక మూడు గంటల వరకు కూడా కూర్చొని వెళ్ళారు అని అంటే వాళ్ళకి కదలాలని లేదు, కానీ ఇంకా వెళ్ళాలి కదా వాళ్ళ ఇంటికి. అలా ఉదయం ఆరింటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఏడింటి నుంచే కూడా ఈరోజు మొదలైపోయాయి పారాయణ.
మొదలైపోయింది. <laughs> సో సెవెన్ డేస్ ఉంటుంది. ఎయిత్ డే హోమం చేస్తారా ఎట్లా?
ఆ ఇప్పుడు వచ్చే గురువారము అంటే బుధవారంకి అయిపోతుంది ఉద్యాపన అనేది చెప్పాలి. ఎవరైనా సరే వాళ్ళు చేస్తున్న పొరపాటు ఏంటంటే, మేము guru charitra పారాయణం చేసామంటున్నారు. guru charitra పారాయణంకి పరిపూర్ణత ఎప్పుడు వస్తుందంటే పదకొండు మందికి అన్నదానం చేయాలి, లెవెన్ మెంబర్స్కి వాళ్ళు అన్నదానం చేయాలి. అలా చేయట్లేదు చాలా మంది. మనం ఎన్నో ఎపిసోడ్లో చెప్తున్నాం కదా పద్మిని, మీరు వదిలేస్తున్నారు.
ఊరికే చదివేసి వదిలేస్తున్నారు, అట్లా కాదు.
ఈ వాళ్ళు కూడా వచ్చారు ఒకరు, అమ్మ మీరు చేయాలంటే తెలీదు అంటున్నారు. అలా కాదు, మీరు నియమాలు తెలుసుకోండి. ఆ పదకొండు మందికి అన్నదానం చేయమని ఎందుకు చెప్తుంది చరిత్ర? ఆ పదకొండు మందిలో దత్తాత్రేయ స్వామి వచ్చి మీ భిక్ష స్వీకరించాలి. అప్పుడు మీకు ఆ చదువుకున్న ఫలితాన్ని స్వామి ఇస్తారు.
ఖచ్చితంగా
ఎప్పుడు నుంచో కూడా స్వామి ఏం చెప్తున్నారు, ఇప్పటికీ ఎప్పటికీ ఇక ముందు కూడా నేను ఉంటాను, ఈ సృష్టిలో నేను ఉంటాను, ఈ ఆ నేను ఉంటాను.
అంతే కదా.
ఈ పారాయణం చేసే వాళ్ళకి కళల రూపంలో కర్మలు తొలగిస్తారు, కరెక్ట్గా గురువు ఎవరో చూపిస్తారు, కరెక్ట్గా వాళ్ళ పరిష్కారానికి మార్గాన్ని చూపిస్తారు. అది ఈ పారాయణం యొక్క మహిమ, గ్రంథ మహత్యము.
మహిమ. సో పదకొండు మందికి అన్నదానం అంటే అది పేదలకు అవ్వచ్చు, అలా కూడానా ఏదైనా?
ఎవరికైనా అవ్వచ్చు, పేదలకు అవ్వచ్చు, గుళ్ళో అవ్వచ్చు, వాళ్ళ చేతులతో వండుకొని తీసుకొచ్చి చేయొచ్చు అన్నదానము. ఏ విధంగా ఎక్కువ అనార్థులకు చేస్తే మంచిది, అనార్థులకు చేయొచ్చు ఏ రూపంలోనైనా.
అన్నారు ఖచ్చితంగా.
కానీ అందరూ కోరుకోవాల్సింది ఏంటి అని అంటే, స్వామి వచ్చి మా భిక్ష స్వీకరించాలి. స్వామి ఆ పదకొండు మందిలో మీరు వచ్చి మా భిక్ష స్వీకరించాలి. మాకు తెలియదు ఏ రూపంలోనైనా మీరు రావాలి. కానీ అసలు మీరు అడగందే స్వామి ఎందుకు వస్తారు, ఎందుకు స్వీకరిస్తారు?
అవును,
నీ మనసులో ఆ భావనే లేనప్పుడు అసలు ఎందుకు వస్తారు?
కరెక్ట్ కరెక్ట్.
అది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పద్మిని, అందరూ కూడా చాలా మంది మాకు అలా జరిగింది ఇలా జరిగింది అని పాస్ట్లోనే ఉండిపోతారు. ఎలా వాళ్ళు నన్ను వాళ్ళు నన్ను మోసం చేశారు, లేదా నా డబ్బు పోయింది, లేదా వాళ్ళు నన్ను తిట్టారు, దూషించారు, లేదా నలుగురు రకరకాలు వాళ్ళు నా మీద చెప్పుకుంటున్నారేమో, ఇవన్నీ మీకు ఎందుకు?
అంటే నెగటివ్స్, బ్యాడ్ ఇన్సిడెంట్.
స్వామి దగ్గరికి వస్తే వచ్చే ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి తెలుసా? ఇవన్నీ మనసులోకి రానివ్వరు. నువ్వు నీకు దేనితోని సంబంధం లేదు. నువ్వు ఈ భూమి మీదకి ఎలా వచ్చావు? ఒంటరిగా వచ్చావు. ఇప్పుడు వీళ్ళందరూ నీకేమైనా నువ్వు పుట్టినప్పటి నుంచి పరిచయమా? లేదు. ఇదంతా నీ ప్రయాణంలో వస్తున్నటువంటి వాళ్ళు, నీ స్నేహితులు అవ్వచ్చు, నీ శత్రువులు అవ్వచ్చు, నీ కుటుంబీకులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఎవరి వల్లనైనా నువ్వు హర్ట్ అయినా కూడా, అంతెందుకు చాలా మంది డైవర్స్లు అయ్యాయని బాధపడుతూ ఉంటారు. మేము ఎంతో జీవితం కలలుగన్నాము, డైవర్స్ అయిపోయింది, లేదా మేము ఎంతో నమ్మకంతో పెళ్ళిళ్ళు చేసుకున్నాము, ఇలా జరిగింది అని చాలా చింతిస్తారు.
మోసం చేసి
మోసం చేశారు, నా జీవితం ఇలా అయిపోయింది. స్వామి దగ్గరకు వస్తే ఏంటంటే అది నీ ప్రారబ్ధ కర్మ, అక్కడికి అది అయ్యింది, అది నువ్వు ఊహించలేదు, అది నీ జన్మలో అలా జరిగిందంటే డెస్టినీ. ఆ కర్మని పోగొట్టుకునే విధానం వెతుక్కోండి. అందరూ కూడా ఆ కర్మని పోగొట్టుకునే విధానం కోసం వెతకట్లేదు, అక్కడే స్టక్ అయిపోతున్నారు. మా జీవితం ఇలా అయిపోయింది, నా పెళ్ళి ఇలా అయిపోయింది, లేదా నాకు పిల్లలు పుట్టడం లేదు, లేదా నాకు పిల్లలు పుట్టడం లేదు, లేదా నా ఆరోగ్యం ఇంతే, నేను ఇంతే, అక్కడికక్కడ స్టక్ అయిపోతున్నారు.
యా వదిలేయాలి, స్వామికి వదిలేయాలి.
వదిలేసేయాలి, స్వామికి వదిలేసేయండి. మీరు అక్కడ కూర్చుంటే ఏమీ జరగదు, ఇంకా నెగిటివిటీని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. దుఃఖం దుఃఖాన్ని తీసుకొస్తుంది, ఆనందం ఆనందాన్ని తీసుకొస్తుంది, మనశ్శాంతి మనశ్శాంతిని తీసుకొస్తుంది. అది నేను చెప్పిన పదాలు కాదు, స్వామి చెప్పిన పదాలే. నువ్వు దేన్నైతే ఆకర్షిస్తావో అదే నీ దగ్గరకు వస్తుంది.
రైట్
నువ్వు కోపాన్ని ఆకర్షిస్తే కోపం వస్తుంది, ప్రేమను ఆకర్షిస్తే ప్రేమ వస్తుంది.
రైట్ <laughs> బ్యూటిఫుల్.
అదే అది స్వామి చెప్పిన మాటలు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. సో చక్కగా ఇక్కడ కూడా జరుగుతోంది అఖండ సప్తాహ సామూహిక పారాయణం. ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూసి మేము ఒక వచ్చి దర్శనం చేసుకుని, అలాగే అఖండ దీపం పెట్టారు కదక్క, అఖండ దీపం దాన్ని కూడా ఒకసారి మనం చూపిద్దాం.
అవును, అఖండ జ్యోతి ఇక్కడ ఉంది, అఖండ జ్యోతి కూడా మనం పెట్టచ్చు.
అఖండ జ్యోతిలో నూనె వేసుకుని చాలాసార్లు చెప్పున్నారు, మీ పాపాలని పరిపక్వం చేసుకోండి, దగ్ధం చేసుకోండి అని ఆల్రెడీ చెప్తున్నారు.
అవును అవును,
ఎవరైనా వచ్చి వాళ్ళకి అలా ఉంటుందా?
తప్పకుండా వాళ్ళు వాళ్ళ చేత్తో వాళ్ళు నూనె తీసుకొచ్చి ఇక్కడ గిన్నెలో వేసుకొని వాళ్ళు వచ్చి వాళ్ళది ఏదైతే ప్రాబ్లం సమస్య ఉందో నూనె వేసుకొని మళ్ళీ మాకు పారాయణం చదివే అవకాశం కల్పించిన తండ్రి అని నమస్కరించుకుంటే నెక్స్ట్ టైంకి అవకాశం ఇస్తారేమో.
నూనె వేసుకుని Right
మనం చెప్పుకుంటాం కదా పద్మిని, ఎప్పుడు కూడా పారాయణం చదవాలనంటే మా వాళ్ళ చేతుల్లో లేదు, అది స్వామి అనుగ్రహం ఇవ్వాలి, ఆయన పర్మిషన్ ఇవ్వాలి.
right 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 <laughs> thank you అక్క, thank you so very much.
అది
మా
అసలు ఫస్ట్ నీకు పర్మిషన్ అవసరం లేదు. శ్రీపాద శ్రీవల్లభుడు వంశీకురాలు. ఈ మధ్యకాలంలో నేను అది చెప్పలేదే కదా,
మీరు ఇలా చెప్పకుండా ఉంటారా? ఖచ్చితంగా చెప్తారు, నాకు గుర్తు చేస్తూ ఉంటారు, నన్ను భయపెడుతూ ఉంటారు.
భయపడుతున్నా.
భయమే, అమ్మో ఇంకెంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. వాళ్ళ వాళ్ళు మీకు ఇదేనా ఏదైనా ఒక మాట వస్తే చాలు కదా, అమ్మో.
అండ్ చాలా చాలా సంతోషం.
అందుకే నీకెప్పుడు డోర్స్ ఓపెన్ ఆయన దగ్గరికి రావటానికి.
ఇంకా thank thank you.
ఆయన వంశీకురాలు కాబట్టి అది నీకు ఆల్వేస్ ఓపెన్. నీకే కాదు ప్రతి ఒక్కరి కోసం ఈ డోర్స్ ఎప్పుడు ఓపెన్ గా.
open గానే ఉంటాయి.
స్వామి దగ్గర ఎవరైనా ఒకటే, కానీ నువ్వు వంశీకురాలు కాబట్టి కొంచెం ఎక్కువ
అంతే అంతే, హండ్రెడ్ పర్సెంట్. ఆ క్రెడిట్ కొంచెం ఎక్కువ ఇచ్చారు. రైట్, ఇంకొన్ని ఎపిసోడ్స్ చేద్దాం.
ఎక్కువ ఇచ్చారు.
ఒకసారి పీఠం టూర్ కూడా మేము చేసుకోవచ్చా, చూపించచ్చా ఎక్కడెక్కడ ఇలా స్వామి ఎలా ఉన్నారు, అలాగే హోమగుండం కూడా ఉంది ఇక్కడ ప్రత్యేకంగా, దానికి సంబంధించి చాలా పీస్ఫుల్ గా ఉంది యాక్చువల్గా ఇక్కడ.
తప్పకుండా చేసుకోవచ్చు, తప్పకుండా. ఉమ్.
చాలా అంటే ఒక ఒక రకమైన ఒక ఆనందం ఉంది, అది ఏంటో మాటల్లో చెప్పలేము. అది స్వామి ఉండడం రీత్యానా డెఫినెట్ గా అందరూ రావటం, స్వామిని దర్శించుకోవటం డెఫినెట్ గా.
అవును,
చాలా చాలా కృతజ్ఞతలక్క. నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మరిన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం.
అలాగే పద్మిని, తప్పకుండా.
Thank you.
ఎందుకు అని అంటే ప్రతి గురువారము అన్నదానం జరుగుతుంది. ఆ అన్నదానం వల్ల కూడా ఆనందం కలుగుతుంది.
Positivity.
ఆనందం ఎక్కడి నుంచి వస్తుందంటే అన్నదానం వల్ల. అది స్వయంగా శ్రీపాదుల వారు చెప్పారు, ఆయన చేశారు కురవపురంలో. ఆయన దర్బార్ నిర్వహించిన తర్వాత అందరికీ స్వయంగా ఈ విధంగా మీరు వంటలు చేయండి అని సూచనలు ఇచ్చేవారు. దాన్నే మనం మన పీఠంలో ఫాలో అవుతున్నాం.
అద్భుతం. Thank you so very much. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీదత్తరాజం శరణం ప్రపత్యే.